ప్లాట్ తీసుకున్న తర్వాత రిజిస్టర్ చేసుకున్నారు కదా, రెండు లక్షల రూపాయలు తీసుకున్నారంట కదా వాపస్, నాకు ప్లాట్ వాపస్
రిజిస్ట్రేషన్ నేను తీసుకోలేదు, నాకు అందలేదు. అది చాంద్ బాషా అనే వ్యక్తి దీంట్లో పర్చేస్ చేసినప్పుడు మీడియేటర్ మెయిన్ పర్సన్, ఆ పర్సన్ అంతా గేమ్ ప్లే చేసినాడు అంతా. నన్ను రెడ్డి దగ్గర పోవాలన్నా నాకు అపాయింట్మెంట్ లాగా అతను నాకు టెన్ డేస్ కావాలి, థర్టీ డేస్ కావాలి, మా రెడ్డి దొరకడు, మీటింగ్స్కి వెళ్తాడు, సో నువ్వు కుదరదని నాకు ఏం అమౌంట్ నాకు అందుకోకున్నట్ల మిస్ కమ్యూనికేషన్ గ్యాప్ చేసినాడు. రాఘవేంద్ర రెడ్డికి నాకు గ్యాప్ లేదు, టచ్ లేకున్నట్ల. తర్వాత నేను ఫాలోఅప్ చేసి అతను ఇర్రెస్పాన్సిబుల్గా నాకు రెస్పాన్స్ ఎప్పుడు కాలేదన్నమాట. దీనివల్ల నేను సఫర్ అవుతున్నాను ఫైవ్ ఇయర్స్ నుంచి. నాకు ఏదైతే అమౌంట్ అందలేదు, నాకు
మీ ఫోటోగ్రాఫర్ ముని ఆడ వచ్చేసి వీడియోస్లో కనబడుతున్నాడు కదా మీ ప్లాట్, ఆయన ఎందుకు వచ్చినట్లు మరి?
ఆయన రాలేదు, ఆయన రాలేదు.
ఓ వీడియోలో ఉంది కదా,
అది నేను ఎందుకంటే ఇప్పుడు నాకు ప్రీవియస్ గవర్నమెంట్లో థ్రెటన్ చేసినాడు, వైసీపీ గవర్నమెంట్లో అతను నాకు థ్రెటన్ చేసినాడు. అతను పవర్ఫుల్ స్ట్రాంగ్ అని తెలుసు నాకు పొలిటికల్గా, నేను అంత వాడిని కాదు. సో నేను పర్సనల్గా ట్రై చేసిన సాల్వ్ చేసుకోవడానికి, అది కుదరలేదు. ఇప్పుడు నేను నా ప్లాట్ దగ్గరికి వెళ్ళిన, ఎన్నాళ్ళు వన్ వీక్ అయింది నేను వెళ్ళి అంతే ప్లాట్ దగ్గర, ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్ళలేదు, వన్ వీక్ అయింది. వాడు నాకే థ్రెటన్ చేసి నన్ను నేను ఏదో చేస్తున్నాను, వాళ్ళ స్త్రీలు ఇంట్లో లేడీస్ని అడ్డం పెట్టుకుని నా పైన ఏదో బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. నేను వెళ్ళలేదు, నేను ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్ళలేదు. ఇప్పుడు నా ప్లాట్ నాకే తెలియదు, అది చూసుకున్నాను తెలుసు, అది మొత్తం తెలుసు, కానీ నేను వెళ్ళలేకపోతున్నాను. ఇప్పుడు లేడీస్ ద్వారా మళ్ళీ థ్రెటన్ చేస్తున్నాడు నా పైన, ఇది ఇష్యూ అనమాట. నేను ముని ఏం లేదు దీంట్లో, అతను ఇన్వ ఇన్వె దీంట్లో ఇంటర్ వాటర్ ఏం లేదు, అతనికి సంబంధం లేదు.
ఆరు ఏడు మంది వచ్చినారు కదా,
ఫ్రెష్ ఈసీ తీసినాను, ఫ్రెష్ ఈసీ ఉంది, నా పేరే ఉంది.
ఏడు మంది వచ్చినారు మా స్థలంలో మేము పార్టీ
ఆరు ఏడు వచ్చినారు కదా, మండల ఆయన ఎందుకు
వచ్చినారు. నా ఇప్పుడు నా ప్లేస్ నేను ఇట్లే ఫైవ్ ఇయర్స్ అయింది, నాకు పేషెన్సీ పోయింది. అట్లీస్ట్ నేను ఇప్పుడు ముందు పోతేనే కదా ప్రాబ్లం అనేది సాల్వ్ అయ్యేది. ఇంకా ఇన్ని ఎన్ని సంవత్సరాలు ఏదో ఒకటి క్లోజ్ చేసుకుందామని నేను ఇష్యూ నేను మూవ్ అయినా. I accepted. Ten members పోయినారు. తర్వాత ఒక టూ త్రీ డేస్ మా మా పిల్లలు పోయినారు, మా బ్రదర్ కొడుకులు ఒకరిద్దరు బెదిరియలేదు, ఎవరికి బెదిరియలేదు.
తీసుకుంటాం.
నేను బెదిరించేవాడైతే ఇన్ని ఇరవై సంవత్సరాలు ఆగను.
బెదిరించిన ఎవిడెన్స్ రాఘవేంద్ర రెడ్డి బెదిరించినాడు.
నన్నే బెదిరించినాడు.
ఇబ్రాహిం బెదిరించిన ఎవిడెన్స్ ఉందా మన దగ్గర?
లేదు లేదు మై పేరు. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి వెయిట్ చేశానంటే మీరు అర్థం చేసుకోవాలి, నేను ఇక్కడ వరకు ఇష్యూ వచ్చేది కాదు. నేను సా సామరస్యంగా అతనితోనే క్లోజ్ చేసుకోవాలనుకున్నాను. ఇప్పుడు వచ్చిందంటే ఎందుకు వచ్చింది, ఫైవ్ ఇయర్స్ లేకునింది, అతను ఇవ్వడం లేదు, నన్ను థ్రెటన్ చేస్తున్నాడు, కాబట్టి నాకు ఇంకా తప్పదు, నాకు చేయనీయలేదు, నేను పోలేదు కూడా.
మొత్తానికి మీ ప్లాట్ లో ఎంట్రీ చేయనీయడం
అదే అన్నమాట. నేను వాళ్ళకి ఎవరు థ్రెటన్ చేయడం కానీ ఇప్పటి వరకు వాళ్ళు ఎవరో తెలియదు, అతని వైఫ్ తెలియదు, అతని కుమార్తె తెలియదు. నిన్న మళ్ళీ న్యూస్లో వస్తే ఆమె తెలుసు, ఆమె పేరు కూడా నాకు ఐడియా లేదు. సో రాఘవేంద్ర రెడ్డి ఒకటి తెలుసు, ఈ చాంద్ బాషా తెలుసు. ఈ Chand Basha key key role of this property. ఆ పర్సన్ ప్లే చేసినాడు, అతనికే తెలుసు మొత్తము.
ఆయన పైన యాక్షన్
నాకైతే ఏం అందలేదు, నాకేం లేదు. మిస్కమ్యూనికేషన్ గ్యాప్ చేసిన ఆ వ్యక్తి మొత్తం, చాంద్ బాషా అనే వ్యక్తి.
వాళ్ళ సిస్టర్కి మీకే ఇచ్చినారని ఆయన అలిగేషన్స్ నిజమేనా?
అది ఉంది. కానీ నాకు వీళ్ళంతా ఏం చేసినారంటే ప్లాట్ని వాళ్ళు ఇండైరెక్ట్గా ఇచ్చేయాలని, దాన్ని డై ఇచ్చేసేద్దాము ఏం చేసుకుంటాడని లాగా వాళ్ళు నన్ను హోల్డ్ చేసేసినారు ఫైవ్ ఇయర్స్. సో నేను దానికోసమే ఇప్పుడు బయటకు వచ్చినాను, అంతే తప్ప నేను వాళ్ళ స్త్రీలతో కానీ నేను ఎప్పుడు పోవడం కానీ వాళ్ళతో మాట్లాడడం కానీ నాకు తెలియదు. అన్నోన్ పర్సన్స్ వాళ్ళు. నాకు రాఘవేంద్ర రెడ్డి అంటే తెలుసు. ఈ వన్ వీక్ అయింది, నేను జస్ట్ వన్ వీకే వాళ్ళు ఇంత ఇష్యూ చేసినారు నా పైన. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి నా ప్లాట్లు పోలేకున్నా నేను ఎప్పుడు కంప్లైంట్ ఇవ్వలేదు. వన్ వీక్ నుంచి అది ఎందుకంటే ప్రీవియస్ గవర్నమెంట్లో వెళ్దామన్నా నాకు థ్రెటన్ చేశాడు. ఇంకోటి నేను క్లోజ్గా క్లోజ్ చేసుకుందాం ఇష్యూ, నేను పోలేదు అప్పుడు కూడా క్లోజ్ చేసుకుందామని కూడా ట్రై చేసిన, కానీ అతను నాకు సపోర్ట్ చేయలేదు. ఇంకా ఇప్పుడు ఏదో ఒకటి చేసుకోవాలి క్లోజ్ అని నేను వెళ్ళిన, నా నా ప్లాట్ నాకు కావాలని నేను వెళ్ళిన. వెళ్తే అతను ఇది ఫాల్స్ అలిగేషన్ వేసేసినారు మొత్తం. సంబంధం లేని వ్యక్తిని సార్ని, ఎమ్మెల్యే సార్ గారికి, మళ్ళీ ముని పి అతనికి డైవర్ట్ చేయడానికి ఇన్వాల్వ్ చేసినారు, అది ఇష్యూని డైవర్ట్ చేయడానికి. నా పేరు ఎం ఇబ్రహీం, నాది జీవసడి గ్రామము. నేను రెండు వేల ఇరవైలో హెచ్ రాఘవేంద్ర రెడ్డి అనే వ్యక్తితో నాలుగు సెంట్లు తీసుకున్నాను, పది లక్షలకు తీసుకున్నాను. ఎప్పుడైతే తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఆ స్థలంలో రాకున్నట్ల అతని స్వాధీనంలోనే అతని కబ్జాలోనే పెట్టుకున్నాడు. ఇన్ కేసు నేను ఎప్పుడైనా అడిగితే నన్ను బెదిరించడం కానీ రాకుండా ఉండడం కానీ నాకు థ్రెటన్ చేసి ఇది చేస్తున్నాడు. ఇప్పుడు ఈ మధ్యన ఫాల్స్ అలిగేషన్ వేసినారు ఎమ్మెల్యే పార్థసారథి గారి పైన, మళ్ళీ పిఏ పేరుగైనా. వాళ్ళు దీంట్లో ఏం ఇన్వాల్వ్మెంట్ లేకున్నా వాళ్ళకు పుల్ చేసి ఈ ఇష్యూని డైవర్ట్ చేయడానికి వాళ్ళు ప్లాన్ చేసి ట్రాక్ తప్పిస్తున్నారు. సో నాకు న్యాయం చేయాలని నేను మీకు అభ్యర్థిస్తున్నాను అందరికీ, అందరూ సార్.
మీ ప్లాట్ ఏ ఏరియాలో ఉందండి?
నా ప్లాట్ కావ్యశ్రీ ఎస్టేట్ దాంట్లో ఉంది. సర్వే నంబర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దీంట్లో ఉంది ఆల్ డీటెయిల్స్. ఇది నా కన్సర్న్. నేను ఎప్పటి నుంచో అతనితో ఫైట్ చేసిన, ఫైట్ అంటే నేను ఫాలో అప్ చేస్తున్నాను అనమాట. నాలుగు సంవత్సరాల నుంచి కాల్ చేస్తే రెస్పాండ్ కాడు, మాట్లాడు, అదేనమాట. ఇష్యూ వలన నేను సఫర్ అవుతున్నాను. దీన్ని ఇప్పుడు టాపిక్ డైవర్ట్ చేయడానికి గౌరవనీయులైన ఎమ్మెల్యే పార్థసారథి గారు మళ్ళీ అతని పిఏ ముని పైన అన్నెసెసరీ ఫాల్స్ అలిగేషన్ వేస్తున్నారు. అతను రాఘవేంద్ర రెడ్డి అనే కుమార్తె, అతని యొక్క కుమార్తె వేస్తుందన్నమాట. నిన్న ఆమె టూ న్యూస్ ఛానల్స్ కి ఆమె ఫాల్స్ అలిగేషన్ వేసి నా పైన చెప్పింది అనమాట. దానివల్ల నేను వివరణ ఇస్తున్నాను, ఇది నా ప్రాపర్టీ, నాకు వెళ్ళుకోకున్నట్లు నాకు థ్రెటన్ చేస్తూ నేను నన్ను మళ్ళీ నా పైనే ఫాల్స్ అలిగేషన్స్ డైవర్ట్ చేస్తున్నారు ఇష్యూస్. మళ్ళీ నేను ఎస్ఐ గారికి మళ్ళీ డిఎస్పి గారికి కంప్లైంట్ చేసినాను. నేను ప్రొసీజరే ఫాలో అవుతున్నాను లీగల్గా, ఎందుకంటే ఇప్పటి వరకు అతనితో ఎప్పుడైనా కూడా నేను గొడవపడ్డా కానీ ఏం చేయడం లేదు. ఎందుకంటే నేను obey to law, obey to society, దానివల్ల అతను నాకు అడ్వాంటేజ్గా తీసుకొని ఈ ప్లాట్ని ఎగిరేస్తాం, ఈడేం పిరికివాడు అని అతను నన్ను థ్రెటన్ చేస్తున్నాడు అనమాట. ఫోర్ ఇయర్స్ నుంచి నాతో ఇంక్లూడ్ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. రాఘవేంద్ర రెడ్డికి నాకు థ్రెటన్ చేసింది, ఇవ్వననింది, మొత్తం ఉన్నాం అనమాట. తర్వాత నాతో ఇది ఏమన్నా రాంగ్ అని నాకు ఇవ్వలేదు, నాకు సేల్ చేయలేదు, సేల్ డీడ్ రాంగ్ అని ప్రూవ్ చేస్తే నేను ఆ ఫోర్ సెంట్స్ వదిలేస్తాను. I'm agreed with this document. అతను రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది. సో ప్లీజ్ నాకు ఆ ఆ ల్యాండ్ ఇప్పియాలని నన్ను సవినయంగా మీ అందరికి కోరుచున్నాను. నా
వాళ్ళ వాళ్ళపై ఏమైనా చట్టపరంగా చర్యలు తీసుకోబోతున్నారు?
చట్టపరంగా ఇప్పటివరకు అయితే చేయలేదు. నేను పర్సనల్ గా వాళ్ళతో క్లోజ్ చేసుకోవాల ఇష్యూస్ ఇక్కడ వరకు రాకూడదని చాలా ట్రై చేసిన, కానీ అతని బ్యాక్గ్రౌండ్ హిస్టరీ చాలా స్ట్రాంగ్ ఉంది. నాకు అంత క్యాపబిలిటీ లేదు, అంత ఫైట్ చేసేంత క్యాపబిలిటీ లేదు. సో నేను పర్సనల్ గానే క్లోజ్ చేసుకోవాలని చాలా సార్లు ట్రై చేసిన, నాతో కాల్స్ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. కానీ అతను don't care అన్నాడు, నాకు ఇగ్నోర్ చేస్తూనే వస్తున్నాడు. ఏం చేయలేడులే, ఎంప్లాయ్ కదా, ఏదైనా ఇరికిచ్చేసి రెండు రోజులు వెళ్తాడు. అట్లా ఫాలోఅప్ చేసినాను. ఒక టూ డేస్ రావడము, అడిగితే లేదు అది ఇది అనడము, మళ్ళీ పంపేయడం, ఇట్లా నేను తిరుగుతూనే ఉన్నా. ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ప్యానిక్ అవుతూనే ఉన్నా. ఇప్పుడు అతని కుమార్తె ద్వారా, రాఘవేంద్ర రెడ్డి కుమార్తె ద్వారా మళ్ళీ ఫాల్స్ అలిగేషన్ డైవర్ట్ చేయడానికి ఇష్యూని గౌరవనీయుల పార్థసారథి గారు అతని పిఏ ముని పైన ఫాల్స్ అలిగేషన్ ఏదో బెదిరించినారని, ఆ అంటే డిపార్ట్మెంట్ని బెదిరించినారని అతను ఆమె ఫాల్స్ అలిగేషన్ వేసింది. సో అది రాంగ్. యాక్చువల్లీ అది నా ప్లాట్, వాళ్ళు నా ప్లాట్లోనే ఉండి నాకే థ్రెటన్ చేస్తున్నారు. ఆమె చూపించిన వీడియోలో టూ ఛానల్స్లో ఏదైతే టూ ఛానల్స్ మీడియా ద్వారా కవర్ చేసినారో అది నా ప్లేసే. అక్కడ మొత్తం ఫోర్ సెంట్ ఉంది, ఫోర్ సెంట్ ఉంది. మీరు ఏమన్నా ఉంటే దీంట్లో చెక్ చేసుకోవచ్చు. నేను డాక్యుమెంట్ ఇస్తాను, సాఫ్ట్ కాపీస్ ఇస్తాను, హార్డ్ కాపీస్ కూడా అన్ని మీకు ఇస్తాను, ప్రొవైడ్ చేస్తాను. సో నాది ఇది కన్సర్న్. సో మీరు న్యాయం చేయాలని, నాకు సపోర్ట్ చేయాలని మీడియా తరఫున అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.